Hi friends, ఈ మధ్య ఎవరు చూసినా ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ అంటూ బయటకు వెళ్ళిపోతున్నారు కదా. కానీ మన హెల్త్ గురించి మనం కేర్ తీసుకోవాలా అనుకునే వాళ్ళైతే గన ఒకసారి మలకలు చారు ఇలా ట్రై చేసి చూడండి. హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. చాలా విటమిన్స్ అనేటివి ఈ మలకలలో దొరుకుతాయన్నమాట. ఇలాగే కూడా ఉడకబెట్టుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని తినేయచ్చు. కాకపోతే ఇలా సాంబార్ చేసుకొని చపాతీలో కానీ రైస్లో కానీ ముద్దలో కానీ ఏ చేసుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే మనం ముందుగా మసాలా రెడీ చేసి పెట్టుకోవాలండి. కొబ్బరి, చెక్క, లవంగ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమోటా ఒకటి, మసాలు, ఆ పసుపు, కారము ఇలా అన్నీ వేసుకొని మసాలా పట్టించుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని మనం పోపు దినుసులు వేసుకుంటాం కదా, అలా యాడ్ చేసుకునేసి ఆ తర్వాత ఒక టమాటో కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అలాగే మలకలు వేసుకొని కొద్దిసేపు వేయించుకోండి. అలాగే ఇంకా మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకునేసి సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వస్తాయి. వేడి వేడిగా మలకులు చారు అనేది రెడీ అయిపోతుందండి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ చపాతీ చేసుకుంటాను అనమాట. టేస్ట్ బాగుంటుంది చపాతీలోకి అయితే అని చెప్పేసి. మీరు కావాలంటే ముద్దన్న చేసుకోవచ్చు, రైస్ అన్న చేసుకోవచ్చు అండి. నాకైతే చపాతీ విత్ మలకులు చార భలే ఉండిందండి, సూపర్ సూపర్ టేస్టీగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఇంట్లో. ఇంతవరకు వీడియో చేశారు కదా, ఒక చిన్న లైక్ చేయొచ్చు కదబ్బా. అలాగే సబ్స్క్రైబ్, షేర్, కామెంట్. బాయ్.